Hare Krishna. ఈ మధ్యకాలంలో టీవీస్లో అలాగే మొబైల్స్లో మనం ఒక న్యూస్ వైరల్ అవ్వడం చూసాం. అదేమిటంటే అమెరికా నగరంలో లాస్ ఏంజల్స్లో అలాగే హాలీవుడ్ హిల్స్లో ఒక భయంకరమైనటువంటి దావాగ్ని మొత్తం ఈ లాస్ ఏంజల్స్ నగరాన్ని మొత్తం దహించి వేస్తుంది. మనందరికీ తెలుసు, ప్రపంచంలోనే అతి ఫేమస్ వ్యక్తులు హాలీవుడ్ యాక్టర్స్, బాలీవుడ్ యాక్టర్స్, అలాగే చాలా గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా అక్కడే నివాసం ఉంటున్నారు. ఈరోజు వారి యొక్క గృహాలన్నీ కూడా అగ్నికి ఆహుతైపోయాయి. వాళ్ళ ఖరీదైనటువంటి కార్లు, వారి యొక్క ఖరీదైనటువంటి వస్తువులన్నీ కూడా మొత్తం దహించి వేయబడుతున్నాయి. అసలు ఇది జరగడానికి సరిగ్గా రెండు రోజుల ముందు రెండు రోజుల ముందు అమెరికాలో అతి ప్రతిష్టాకరమైనటువంటి గోల్డెన్ గ్లోబల్ అవార్డ్స్ అని చెప్పి ఆ కార్యక్రమం ఒకటి చేస్తున్నారు. ఆ కార్యక్రమం చేస్తుంటే అందులో వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉన్నారంటే, ఎంతో ఫేమస్ యాక్టర్స్ అందరూ అందులో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎంత తలపొగరు నెత్తికెక్కి ఏ విధంగా మాట్లాడుతున్నారంటే, భగవంతుని యొక్క అస్తిత్వాన్ని వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారో చూడండి. భగవంతుడి కోసం వాళ్ళు ఇచ్చినటువంటి మార్క్స్ అక్కడ, అంటే భగవంతుని ఎంత అవమానిస్తున్నారంటే భగవంతుడికి అక్కడ ఇచ్చినటువంటి మార్క్స్ జీరో అంట, సున్నా. అంటే భగవంతుడిని ఎంత అవమానపరుస్తున్నారో చూడండి.
God, creator of the universe, zero mentions. And Mario Lopez, host of Access Hollywood, one. All right. <laughs> No surprise in this godless town. Ah, the room has been buzzing, and then there's been a lot of talk about
ఇక్కడ మనం ఈ విషయాన్ని గుర్తుంచుకొని గమనించాల్సింది ఏమిటి అంటే, మనం చూడొచ్చు, భగవంతుడు ఈ సమస్త ప్రకృతికి అధిపతి. అటువంటి ప్రకృతి ప్రకృతి భగవంతుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. భగవంతుడి యొక్క ఆధీనంలో ఉండేటువంటి ప్రకృతిలో మనం జీవిస్తున్నప్పుడు భగవంతుడి మీద ఆధారపడకుండా భగవంతుడిని దూషించేటటువంటి వ్యక్తులుగా కానీ మనం మారితే, భగవంతుడిని అవమానపరిస్తే ఈ ప్రకృతి ఊరుకుంటుందా? ఏం చేస్తుంది? ఈ ప్రకృతిలో ఉండేటువంటి సమస్త దేవతలకి కూడా కోపం వస్తుంది ఖచ్చితంగా. కాబట్టి ఆ ప్రకృతి ఈ విధంగా దహించి వేసిబడి దహించి వేయబడింది. కాబట్టి మనం గుర్తించాల్సింది ఏమిటి అంటే, ఇటువంటి రాంగ్ స్టేట్మెంట్స్ ఎప్పుడు కూడా మనం ఇవ్వకూడదు. మనందరికీ తెలుసు, చాలా ఫేమస్ ఫిలిం టైటానిక్. ఆ టైటానిక్లో ఆ ఆ సినిమాలో మనం చూసాం ఆ షిప్ని.
ఆ షిప్ తయారైనప్పుడు అది మొట్టమొదటి ప్రయాణం ప్రారంభమయ్యే ముందు ఆ కెప్టెన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అది ఏమిటంటే, భగవంతుడు తలుచుకున్న ఈ షిప్ని ముంచలేడు. కానీ అది మొదటి జర్నీలోనే మునిగిపోయింది. అంటే భగవంతుడిని ఎప్పుడు కూడా మనం, భగవంతుడి యొక్క అస్తిత్వాన్ని మనం ఎప్పుడు కూడా శాసించకూడదు. ఎందుకంటే భగవంతుడు విభువు, మనం అణువు. భగవంతుడితో ఎప్పుడు మనం సమానం కాదు. భగవంతుడు మనం ఎప్పుడు కూడా భగవంతుడు అయ్యేటటువంటి ఛాన్సే లేదు. కాబట్టి భగవంతుడికి మనం దాసులు మాత్రమే. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు చెప్తూ ఉన్నారు, మమైవాంసో జీవలోకే జీవభూత సనాతనః. మనమందరం కూడా భగవంతుని యొక్క అంశాలు మాత్రమే, కానీ భగవంతుడు కాదు. ఈ ప్రకృతి అంతా కూడా భగవంతుడి ఆధీనంలో ఉంటుంది. మనం ప్రకృతికి విరుద్ధంగా ఏనాడు నడుచుకోకూడదు. ప్రకృతికి విరుద్ధంగా నడుచుకుంటే ప్రకృతి ద్వారా శిక్షించబడతాము. మనకి ఏ విధంగా లాస్ అయితే ఉన్నాయో, ఏది చేయాలి ఏది చేయకూడదో, అదేవిధంగా ప్రకృతికి కూడా కొన్ని లాస్ ఉన్నాయి. ఆ లాస్కి విరుద్ధంగా ఎవరైతే నడుచుకుంటారో వారు ప్రకృతి ద్వారా శిక్షింపబడతారు. వీరు ఆ యొక్క గ్లోబల్ మీటింగ్లో ఏం చెప్పారు? భగవంతుణ్ణి దూషించారు, భగవంతుణ్ణి అవమానపరిచారు. ఎప్పుడు కూడా ఈ విషయాన్ని మనం గుర్తించాలి. మనకన్నా పైన ఎవరూ లేరు అనుకోకూడదు. భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు ఆ ఆజ్ఞ లేనిదే ఏది కూడా జరగదు. కాబట్టి భగవంతుడి యొక్క అస్తిత్వాన్ని మనం గుర్తించి మనం నడుచుకోవాలి. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడానికి ప్రయత్నం చేయకూడదు. Hare Krishna.